నమస్తే అండి అందరికీ. నేనైతే ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేస్తానండి. ఫస్ట్ అయితే 2 గ్లాసుల వేడి నీళ్ళు తాగి నా రోజైతే మొదలు పెడతాను. మీరు చూసే ఇల్లు మాదే అండి. అంటే సొంతం కాదు, కిరాయి ఇల్లు, అంటే అద్దె ఇల్లు. సొంత ఇంట్లో ఉండే అదృష్టం మాకు ఈ జన్మలో ఉందో లేదో తెలియదు. ఎందుకు ఇలా అంటున్నానంటే ఊర్లో కూడా మాకు ఈ సొంత ఇల్లు లేదనమాట. ఎప్పటికైనా ఊర్లో ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని నా కోరిక. ఎందుకు ఇలా అంటున్నానంటే మాకంటే సొంత ఇల్లు లేదు. ఎప్పటికైనా ఊర్లో కూడా ఒక సొంత ఇల్లు కూడా లేదండి. అందుకోసమని అలా అన్నాను. ఎప్పటికైనా ఊర్లో అయినా ఒక సొంత ఇల్లు కట్టుకొని ఉండాలనేది మా ఆయన కోరిక, నా కోరిక. ఈ జన్మలో తీరుతుందో లేదో తెలియదండి. ఆ దేవుడి దయ అంతా. తను మా బావ, అంటే మా ఆయన, నేను బావ అని పిలుస్తాను. తను ఒక డ్రైవర్. ప్రతిరోజు తెల్లవారుజామున 5 గంటలకు డ్యూటీకి వెళ్ళి మళ్ళీ తిరిగి సాయంత్రం 6 గంటలు లేదా 7 గంటలకు వస్తారు. 12 గంటలు మా కోసం రోడ్లపైన డ్రైవ్ చేస్తూ మా కడుపు కోసం, మా పిల్లల తను కష్టపడుతున్నాడు. తను కష్టపడితేనే మా కుటుంబం గడుస్తుంది. తను ఒక రోజు డ్యూటీకి వెళ్ళకపోయినా మా కుటుంబం గడవదు. మా కోసం చాలా కష్టపడుతున్నారు. తను కొంచెం హెల్ప్ చేయాలి, నేను సంపాదించాలి, ఎప్పటికైనా నేను సంపాదించాలని అనుకుంటాను. కానీ ఏమీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఒక బాబు ఫస్ట్ క్లాస్, పాప 1.5 ఇయర్. వాళ్ళని చూసుకుంటూ మా కోసం నేను ఇంటి దగ్గరే ఉండి ఇంటి పనులు చూసుకోవడం చేస్తున్నాను. ఎప్పటికైనా నేను నాలుగు డబ్బులు సంపాదించి మా ఆయన కష్టం కొంచెమైనా తగ్గించాలనుకుంటాను. మాకు పెద్ద వాళ్ళ సంపాదించిన ఆస్తులు ఏమీ లేవు. ఇప్పుడు మేమిద్దరం కష్టపడి మా పిల్లలకు ఒక సొంత ఇల్లు, మంచి చదువు అందించాలని మా కోరిక. ఇప్పుడు మేము కష్టపడి ఇస్తేనే మా పిల్లలకి ఏమైనా ఆస్తులు ఉంటాయి. లేకపోతే వాళ్ళు మాలాగే కష్టపడి బ్రతకాలి. అందుకనే మా పరిస్థితి మా పిల్లలకు రాకూడదు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మా పిల్లల కోసం ఎప్పుడు సంపాదించాలి, ఏం పని చేయాలి, నేను ఏమి చెయ్యలేకపోతున్నాను అని ఎన్నో నిద్రలేని రాత్రులు, ప్రశాంతత లేని రాత్రులు రోజు గడుపుతున్నాను. మా ఆయనకి నా సహాయం కూడా ఎప్పుడు అందుతుందో, నా కోరిక ఎప్పుడు తీరుతుందో చెప్తున్నాను.
ఇంకా ఇన్ని
నా గురించి నేను పరిచయం చేసుకోలేదు కదా. నా పేరైతే విజయలక్ష్మి. నేను ఇంటర్మీడియట్ అయితే చదివాను. ఏఎన్ఎం నర్సింగ్ చేశాను. గాంధీ హాస్పిటల్లో ఏఎన్ఎం కంప్లీట్ చేశాను. ఒక 3 ఇయర్స్ జాబ్ కూడా చేశాను. ఇంకా పెళ్ళి తర్వాత కూడా ఒక 2 ఇయర్స్ జాబ్ చేశాను. ఇంకా పిల్లల్ని చూసుకోవడం కోసం అయితే ఇంటి దగ్గరనే ఉండాల్సి వస్తుంది. ఏ జాబ్కి వెళ్ళకుండా పిల్లల కోసం మాత్రమే ఇంటి దగ్గర ఉంటున్నాను. డబ్బు, ఆస్తి, అంతస్తుల కంటే ముందు పిల్లలు మంచిగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, వాళ్ళు క్షేమంగా పెరిగి పెద్ద అవ్వాలి, అది చాలా ముఖ్యం కదా. అందుకోసమని నేను దగ్గరుండి పిల్లల్ని జాగ్రత్తగా అయితే పెంచుకుంటున్నాను. వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత నేనైతే తప్పకుండా జాబ్కి అయితే వెళ్తాను. కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న హెల్ప్ అవుతుంది. మాకు సపోర్ట్ చేయండి దయచేసి.
ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే తప్పకుండా అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లల్ని వదిలేసి డ్యూటీకి వెళ్ళలేను. అలాగని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామంటే బిజినెస్ స్టార్ట్ చేయడానికి అయితే మా దగ్గర అయితే ఏమీ డబ్బులు లేవు. ఎందుకంటే మా బావ సంపాదించింది మొత్తం మా కుటుంబం గడవడానికి, మా తినడం కోసం, వాళ్ళ మందులకి, దానికి మాత్రమే సరిపోతున్నాయి. ఇంకా చూడాలి ఫ్యూచర్లో పిల్లలు పెద్ద అయిన తర్వాత. ఇంతగా ఎందుకు బాధపడుతున్నానంటే మాకు బ్యాక్ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా మాకు మేమే తీర్చుకోవాలి. ఎవ్వరి సపోర్ట్ మాకు లేదు. ఎందుకంటే మా అత్తమామ అయినా, మా అమ్మా నాన్న అయినా వాళ్ళు రోజు కష్టపడి కూలి పనికి వెళ్తేనే ఇల్లు గడుస్తుంది. అందుకని వారు కూడా మాకు సపోర్ట్ చెయ్యరు. చేసే స్థాయిలో కూడా వాళ్ళు లేరు. కాబట్టి మేము కూడా వాళ్ళని ఏమీ అనలేము. మేము కష్టపడాలి, మేమే కష్టపడాలి, మా పిల్లల్ని చూసుకోవాలి. పెళ్ళైనప్పటి నుండి కూడా మాకు అన్ని కష్టాలే. ఎందుకంటే పెళ్ళైనప్పటి నుండి మేము రెంట్లు కట్టుకుంటూ కిరాయి ఇంట్లల్లో కష్టపడుతూ కుటుంబాన్ని గడవడానికి ఇద్దరం పనిచేసినప్పుడు నాలుగు డబ్బులు సంపాదించి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని మా కోరిక. ఎందుకంటే ఎంత కష్టపడినా మా ఆయన పొద్దున 4 గంటలకి 5 గంటలకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం అంత 12-15 గంటలు డ్యూటీ చేసినా కూడా మాకైతే వచ్చే డబ్బులు సంపాదన అయితే ఏమీ సరిపోవట్లేదు. సిటీలో బతకడం అంటే చాలా కష్టం కదా. ఎంత కష్టపడుతూ సిటీలో ఎందుకు ఉండాలి, ఊర్లో ఉండొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మా ఆయన అంత కష్టపడి వచ్చి తనే వండుకొని తినేయడం నాకైతే అస్సలు నచ్చదు. తను మా కోసం కష్టపడుతున్నప్పుడు నేను తన కోసం వండి పెట్టడం, తనని హ్యాపీగా చూసుకోవడం నా బాధ్యత. భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి కదా. ఒకప్పుడు సీతాదేవి భర్త రాముడు అడవులకు వెళ్తే తనతో పాటే వెళ్ళింది కదా. నా భర్త ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను. అది గుడిసె అయినా పూరి గుడిసె అయినా సరే, ఎంత కష్టమైనా సరే, నష్టమైనా సరే నేను తనతోనే ఉంటాను. తనను వదిలైతే నేను ఎప్పటికీ ఉండను. తన కష్టంలో నేను ఎప్పుడు పాలు పంచుకుంటూనే ఉంటాను. తను ముఖ్యంగా కడుపు నిండా తినడం, తనకు నచ్చినది వండి పెట్టడం, తన కడుపు నింపడం ఒక భార్యగా నా బాధ్యత. నేను దూరంగా ఉంటే తన కడుపు ఎవరు చూస్తారు? తను అన్ని గంటలు కష్టపడి తను ఎవరు పట్టించుకుంటారు చెప్పండి. కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న